Welcome to Pura Local TV, your choice for local voice. నేను శ్రీ సౌజన్య. ముందుగా హెడ్లైన్స్. సింగరేణి కార్మికుల సొంతింటి కల నెరవేర్చేందుకు CITU కృషి చేస్తుందని CITU యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు రాజారెడ్డి కార్మికులకు హామీ ఇచ్చారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి సంస్థ జీడీకే రెండవ బొగ్గు గనిపై ఆర్జీవన్ నాయకులు శ్రీనివాస్ ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా రాజారెడ్డి మాట్లాడుతూ సింగరేణిలో కార్మికుల హక్కుల సాధనలో యూనియన్ ముందుండి పోరాటం చేసి అనేక సమస్యలను పరిష్కరించామని అన్నారు. ఈసారి తమకు అవకాశం ఇస్తే సింగరేణి కార్మికుల సొంతింటి కలతో పాటు కార్మిక కుటుంబాలు ఎదుర్కొంటున్న మంచినీటి సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. నిరుద్యోగ సమస్య పరిష్కారానికి కొత్త బొగ్గు గనుల ఏర్పాటుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ నెల 27న సింగరేణి వ్యాప్తంగా జరిగే గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఉదయించే సూర్యుడు గుర్తుపై కార్మికులు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు.
సింగరేణి ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నెల 27వ తారీఖు నాడు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా కసరత్తులు ఏమీ లేవు, voter list కూడా ఇచ్చారు. కాబట్టి దీనికి ఎవ్వరు ఆపుతారనే అనుమానం ఎవ్వరికి ఉండాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ నెల 20వ తారీఖు నాడు ఎన్నికలు జరుగుతున్నాయి. మేము సిఐటియు కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సింగరేణిలో ఎప్పుడూ సిఐటికి అవకాశం ఇవ్వలేదు. ఈసారి అవకాశం ఇవ్వమని అడుగుతున్నాం. అవకాశం మన సందర్భం కూడా గతంలో చాలా కార్మిక సంఘాలను చూసిండ్రు, మొత్తం దోపిడీ వ్యవస్థను తయారు చేసిండ్రు. ప్రభుత్వం ఏం చెప్తే అదే కార్మిక సంఘం గెలవటం వల్ల ప్రభుత్వం కార్మిక సంఘం యాజమాన్యమే కంపెనీ దోచుకున్నారు, కార్మికులను దోచుకుంటున్నారు. ఏ పని చేయాలన్నా ఇంత ఫీ అని నిర్ణయం చేయబడ్డారు. స్వచ్ఛందంగా కార్మిక సేవ చేయాల్సిన కార్మిక సంఘం ఇవాళ అవినీతి సంఘాలుగా మారిపోయింది. అందుకే సిఐటి చేస్తే ఈ సేఫ్టీ కంపెనీ ఆది, ఈ మైన్స్ కంపెనీ ఆది ఉండడం లేదు. ఎఫిషియన్సీ కార్మికులతో సేఫ్టీ కంపెనీ మైన్స్ కంపెనీలు ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం. కోడ్ ఆఫ్ డిసిప్లిన్ అసలు కార్మికులకి ఇలా ఎక్కడ చెప్పుకునే పరిస్థితి కూడా లేదు. అందుకని మంచిలు మంచి వ్యక్తి అడిగే పరిస్థితి లేదు, ఏది రాకపోయినా అడిగే పరిస్థితి లేదు. క్వార్టర్ రాకపోతే లక్ష అయితే 1,50,000 పెట్టుకునే పరిస్థితి వచ్చింది. హాస్పిటల్ పోతే అడిగే పరిస్థితి లేదు. హాస్పిటల్ పోతే రిఫర్ చేయాలన్నా కూడా రికమెండ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మంచిగా కావాలి ప్రతి ఒక్కటి ఇలా రికమెండేషన్ లేకుండా ఏ పని లేదు. సిఐటి చేస్తే 100కి 100% అవినీతి నిర్మూలన చేస్తా చెప్పి హామీ ఇస్తా ఉన్నాం.
Pura Local, your choice for local voice.
Pura local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా puralocal ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local, your choice for local voice. Pura local.